భారీ మెజారిటీతో pemmasani జయకేతనం. తొలి అడుగులోనే 3,44,000కు పైగా మెజారిటీ. రిటర్నింగ్ అధికారి చేతుల మీదుగా డిక్లరేషన్ అందుకున్న pemmasani. ప్రజాభిమానం పెల్లుబికితే ప్రజా తీర్పు ఇలానే ఉంటుంది అని గుంటూరు పార్లమెంట్ సభ్యుడు pemmasani chandrasekhar గారు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల కౌంటింగ్లో భాగంగా గుంటూరు పార్లమెంట్కు సంబంధించిన ఓట్ల కౌంటింగ్ను ఎన్నికల అధికారులు స్థానిక నాగార్జున యూనివర్సిటీలో మంగళవారం నిర్వహించారు. పార్లమెంట్కు సంబంధించి వైసీపీ తరపున పోటీ చేసిన తన ప్రత్యర్థి కిలారు వెంకట రోశయ్యపై pemmasani chandrasekhar 3,44,695 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా తొలి రౌండ్ ప్రారంభం నుంచి ఆధిక్యతను pemmasani కనపరిచారు. ప్రతి రౌండ్ ముగిసేసరికి వేల కొద్ది మెజారిటీతో ఆయన తన విజయ పరంపర కొనసాగించారు. కాగా 22 రౌండ్లు ముగిసేసరికి భారీ ఆధిక్యత దిశగా దూసుకు వెళ్లిన pemmasani విజయాన్ని ఎన్నికల అధికారులు ఖరారు చేశారు. కాగా మంగళగిరి, తాడికొండ తదితర నియోజకవర్గాల్లో పార్లమెంట్ అభ్యర్థికి సంబంధించి నిర్వహించిన ఓట్ల కౌంటింగ్లో కొన్ని ఈవీఎంలు మొరాయించాయి. కాగా మొరాయించిన ఈవీఎంలను అధికారులు ఉదయమే పక్కన పెట్టారు. సుమారు 10 ఈవీఎంలను అలా పక్కన పెట్టడంతో pemmasani ఆ ఈవీఎంలను కూడా కౌంటింగ్కు తీసుకోవాలని రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. అయితే ఎన్నికల నిబంధనల ప్రకారం ఒకసారి కౌంటింగ్ ఆగిన తర్వాత ఈవీఎంల లెక్కింపు చేయలేమని ఆర్ఓ వివరించారు. దీంతో అధికారుల సమక్షంలో pemmasani chandrasekhar ను గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా ధృవీకరిస్తూ రిటర్నింగ్ అధికారి హోదాలో డాక్టర్ pemmasani chandrasekhar కు జిల్లా కలెక్టర్ డిక్లరేషన్ ఫామ్ ను మంగళవారం రాత్రి సుమారు 8:30 అందజేశారు.